అందరికీ నమస్కారం. పిల్లల్ని కంటారు కానీ వారి తలరాతలు కనలేమని చెప్పి పెద్దలు అన్నారు. కానీ ఈరోజు శ్రీకాకుళం నగరంలో ఒక తలమానికమైనటువంటి నాగావళి హోటల్, శ్రీకాకుళం జిల్లాకే వన్నె తెచ్చినటువంటి హోటల్, 1982-83 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా వెలసిల్లినటువంటి హోటల్. ఆయన భార్య వరదా వెంకట కొండబాబు గారి భార్య వరదా సరోజ గారు తను తెలుగుదేశం పార్టీలో శాసనసభ్యురాలుగా కూడా పనిచేశారు. అటువంటి చరిత్ర కలిగినటువంటి కుటుంబం ఈరోజు చాలా ఇబ్బందుల్లో ఉంది. ఎవరి నుండో కాదు, సొంత కొడుకు మనవడితో ఈరోజు ప్రాణహాని ఉందని కూడా భయపడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కోటాను కోట్లు సంపాదించారు, సామ్రాజ్యాన్ని నిర్మించారు, ఎంతో విలువైన ఆస్తులు సంపాదించారు. కానీ ఆయన ఈరోజు ఒక ప్రైవేటు భవంతిలో, ఒక అద్దెకున్నటువంటి ఇంటిలో తలదాచుకోవాల్సిన పరిస్థితులు కొండబాబు గారికి దాపురించాయి. ఆయన మాటల్లో మీరే వినండి, ఎటువంటి పరిస్థితులు, దయనీయ పరిస్థితులు ఈరోజు అనుభవిస్తున్నారు. పెద్దలారా, ప్రతి ఒక్కరం కూడా చివరికి అదే స్థానంలో ఉంటాం, అదే స్థాయిలో అనుభవిస్తాం. దయచేసి అటువంటి పెద్ద మనిషి, సమాజంలో గౌరవప్రదమైనటువంటి మనిషి కొండబాబు గారు ఎన్నో దాన ధర్మాలు చేశారు, ఎంతో పెద్దలకు ఆతిథ్యం ఇచ్చారు, ఎన్నో మంచి కార్యక్రమాలు నిర్వహించారు. అటువంటి కొండబాబు గారికి ఈవేళ రక్షణ లేని పరిస్థితుల్లో ప్రాణాపాయంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితులు, ఆస్తి కోసం, తను సంపాదించిన ఆస్తి కైంకర్యం చేయడం కోసం సొంత కొడుకు మనవడు తన మీద ఈరోజు ప్రాణహానికి తలపెడుతున్నారని చెప్పి ఆయన మాటల్లో చెప్పిందే మీరు వినండి.
నాకు నేటికి 89 సంవత్సరాల వయసు వచ్చింది, నిండుతున్నది. నేను సీనియర్ సిటిజన్ యాక్ట్ కింద కలెక్టర్ గారికి, పోలీసు వారికి, ఎస్పీ గారికి అందరికీ ఎన్నిసార్లు విన్నపాలు చేసుకుని న్యాయం చేయండి, నేను నిందించను, నా కుమారుడు, నా మనవడు, నా కోడలు నా ప్రాణహాని తలపెట్టి అక్కడ ఉండకుండా చేశారు. నా ప్రాణహాని కోసం నేను బయటికి రావాల్సి వచ్చింది. వచ్చి 80 ఫీట్ రోడ్లో అది ఒక ఫ్లాట్ తీసుకుని ఉంటున్నాను. అలాంటి వృద్ధులకి మీరు న్యాయం చేయాలని, ఇలాంటి కష్టం ఎవరికి కలగకూడదని భగవంతుని ప్రార్థిస్తున్నాను. పత్రికా సోదరులారా, మీ అందరికీ తెలుసు, హోటల్ నాగావళి అంటే తెలుగుదేశం పార్టీ స్థాపించబడింది. అక్కడ ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు అందరూ నివసించారు.
వాళ్ళకి నాకు ఎన్నో సన్నిహిత సంబంధాలు కలిగిన నాకు న్యాయం జరగకుండా ఉంది. నేను యాక్ట్ కింద కలెక్టర్ గారికి ఎన్నో విన్నపాలు పెట్టుకున్నా, పోలీసు వాళ్ళకి చెప్పిన, ఎస్పీ గారికి కలిసిన ఎవరు నాకు న్యాయం చేయడం లేదు. నన్ను హోటల్ నాగావళి పెంట్ హౌస్ నా నివాసం. అక్కడి నుంచి నన్ను మా కుమారుడు, మనవడు, కోడలు కలిపి ప్రాణహాని తలపెట్టి నన్ను అక్కడ ఉండకుండా చేసి వారు ఎట్టి లైసెన్సులు అందరికీ తెలుసు. నా సతీమణి వరద సరోజ ఎక్స్ఎమ్మెల్యే, ఆవిడ్ని
పిల్లు.
ఆవిడ్ని టెక్కల్లో మా కుటుంబ ఈ పరిస్థితిలో నా సతీమణి వరద సరోజ ఎక్స్ఎమ్మెల్యే ఆవిడ పేరుని దొంగ వీలునామా సృష్టించి నా మనవడికి ఆస్తంతా వాడిదని ఫోర్జరీ చేసి ఆవిడ సిగ్నేచరు నాపై కేసులు వేసి నాకు ఈ వయసులో ఈ కష్టం అనుభవించవలసి వస్తున్నది. వాళ్ళు ఆస్తి కోసం ఎంతకన్నా దిగజారుతారని ఎట్టి మోడల్స్ వారికి లేవని మిగతా గవర్నమెంట్ వారు మా లాంటి వృద్ధులకి న్యాయం జరగాలని సీనియర్ సిటిజన్ యాక్ట్ పాస్ చేసి మా లాంటి వృద్ధులకి ఎంత మేలు జరగాలని స్థాపించారు. కానీ నేను ఎన్నిసార్లు కలెక్టర్ ద్వారా, ఎస్పీ ద్వారా ఎన్ని విన్నపాలు పెట్టినా నాకు న్యాయం జరగడం లేదు.
ప్రజల కోసం ప్రశ్నించే గొంతుక మీ SIKKOLU CHAITANYAM.